Welcome to Bird Media. నేను వైష్ణవి. సూపర్ స్టార్ రజనీకాంత్ ఆయన సినిమాలంటే అభిమానుల్లో ఎలాంటి ఉత్సాహం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ క్రేజ్ ఈసారి దేశ హద్దుల్ని దాటి విదేశాలకు కూడా విస్తరించింది. రజనీకాంత్ నటిస్తున్న తాజా చిత్రం కూలీ. అయితే కూలీ కోసం సింగపూర్లోని ఒక ప్రముఖ సంస్థ తమ ఉద్యోగుల కోసం అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నివేదికల ప్రకారం ఆ సంస్థ తమ కంపెనీలో పనిచేస్తున్న తమిళ ఉద్యోగులందరికీ సినిమా విడుదల రోజు అంటే ఆగస్టు 14న సెలవుని ప్రకటించింది. అది కూడా వేతనంతో కూడిన సెలవు. అంతేకాకుండా తొలి రోజు తొలి షోకి టికెట్లు కూడా అందిస్తోంది ఆ కంపెనీ. అయితే సినిమాల సమయంలో మనం తినే తినుబండారాల కోసం ప్రతి ఉద్యోగికి 30 సింగపూర్ డాలర్లు భత్యంగా అందిస్తామని కూడా చెప్పింది. అయితే ఈ నిర్ణయాన్ని ఆ సంస్థ ఉద్యోగుల సంక్షేమం మరియు ఒత్తిడి నిర్వహణలో భాగంగానే కార్యక్రమంగా పేర్కొంది. ప్రస్తుతం ఈ అధికారిక నోటీసు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ అభిమానుల హృదయాలను కూడా గెలుచుకుంటోంది. ఇండియాలోని రజనీకాంత్ అభిమానులు ఈ నిర్ణయాన్ని సంతోషంగా స్వాగతిస్తున్నారు. ఇక సినిమాపై అంచనాల గురించి చెప్పాలంటే లోకేష్ కనకరాజు దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్పై విడుదలకు ముందే మంచి హైప్ ఉంది. రజనీకాంత్తో పాటు ఇందులో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజు వంటి స్టార్లు కూడా ఉన్నారు. సినిమా మీద దీనివల్లే ఆసక్తి పెరిగింది. అయితే ఇటీవల విడుదలైన ట్రైలర్కి విశేష స్పందన లభించగా అనిరుద్ధ రవిచంద్ర సంగీతం సినిమాకు అదనపు ఆకర్షణ. ఇప్పటికే ఈ చిత్రం తమిళ సినిమా చరిత్రలోనే అత్యధిక ధరకు ఓవర్సీస్ హక్కులు అమ్ముడై ఓ రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా 100కు పైగా దేశాల్లో ఈ చిత్రాన్ని ఆగస్టు 14న విడుదల చేసేందుకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నాయి. అయితే కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి ప్రేక్షకుల్లో. Central Board of Film Certification ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ జారీ చేయటం కొంతమంది అభిమానుల నిరాశకు కూడా కారణమైంది. రజనీకాంత్ సినిమాలకు పిల్లలు కానీ కుటుంబాలు కానీ పెద్ద సంఖ్యలో హాజరవుతారు. అటువంటి సమయంలో ఏ సర్టిఫికేట్ కుటుంబ ప్రేక్షకులపై ప్రభావం చూపబోతుందా అనే సందేహాలు ఉన్నాయి. ఏదేమైనా సినిమాకు మిగిలిన రోజులు గడుస్తుండగా కూలీ ఫీవర్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రజనీ అభిమానులను ఊపేస్తోంది. ఈ స్థాయి క్రేజ్తో సినిమా బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టిస్తుందా అన్నది మాత్రం చూడాల్సిందే. మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.